VS369TV న్యూస్కి స్వాగతం. వర్షాన్ని సైతం లెక్క చేయని అక్క చెల్లెళ్ళు. నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలో మండల పరిషత్ కార్యాలయంలో మూడవ విడత వైయస్సార్ చేయూతకు వర్షాన్ని సైతం లెక్క చేయని అక్క చెల్లెలు నందికొట్కూరు ఎమ్మెల్యే తొగురు ఆర్థర్కు జననీరాజనం.
మన నందికొట్కూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు తొగురు రామప్రసాద్ గారికి, అలాగే ఎంపీపీ అక్కగారికి, జెడ్పీటీసీ అక్కగారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ డైరెక్టర్ సమావేశం గారికి, కొత్తపల్లి ఎస్ఐ గారికి, అలాగే వైయస్సార్ చేయూత కార్యక్రమం మూడో విడత చెక్కు పంపిణీ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే సార్ గారు ఇక్కడికి విచ్చేశారు. ఎందుకంటే జగనన్న ప్రభుత్వమే మహిళల పక్షపాత ప్రభుత్వం అని చెప్పి.
అందరికి నమస్కారాలు. మా ఎమ్మెల్యే సార్ గారికి ముఖ్యంగా నమస్కారాలు. మా అక్క వర్జనమ్మక్కకు నమస్కారాలు. మాకు మా వర్జనమ్మక్క, మా ఎమ్మెల్యే సారు మాకు ఇద్దరు వాళ్ళే ఈ మా మండలంలో ఉన్నందుకు మాకు చాలా సంతోషం. జగనన్న ఇప్పుడు మా నిన్న మొన్న ఏమో పండుగ పోలేదా అని అడిగితే, మేమేం పండుగ పోకోము, మాకు అవసరం లేదు, మా జగనన్న మాకు మంచిగా డబ్బులు 45 18,500 ఇచ్చినాడు, మాకేం అవసరం, మేము పోము, మాకు పుట్టిల్లు అవసరం లేదు, మా జగనన్న పుట్టిల్లు, మా ఎమ్మెల్యే సార్ గారు, మన సార్ ఉన్నాడు నందికొట్కూరు సార్, మన సార్ నందికొట్కూరు సార్ ఉన్నాడు, మాకు మంచి చెడ్డకు మా సారు రాత్రి పగలు కానీ ఎప్పుడన్నా కానీ మాకు సహకరిస్తారు. అక్క అంటే మీరు చూపించారు, మాకు సార్ చేశాడు, తెలుసుకొని పోతే మీతో కూడా మాకు అవసరం లేదు మా ఎమ్మెల్యే సార్ గారు అన్నారు. మాకు పండగ ఇదే పండగ అన్నారు. కానీ దసరా పండుగ 5వ తేదీ మాకు అయితే మా మండలంలో అంతా ఇప్పుడే పండగ జరుగుతుంది. 3 రోజులు బ్యాంకీల కాడ కుక్కట్లాడుతున్నారు. మేము చీరలు తెచ్చుకోవాలా, గొలుసులు తెచ్చుకోవాలా, చీరలు తెచ్చుకోవాలా, గొలుసులు తెచ్చుకోవాలా, కమ్మలు తెచ్చుకోవాలా, మా జగనన్న చేసిన రెండు. ఇప్పుడు ఒక మెట్టు మీద ఉన్నాం మనం ఆడపడుచుల వల్ల కలిసి మన జగనన్న.
అలాగే ఎస్సీ కాలనీ అంగన్వాడీ రెండవ కేంద్రంలో చిన్నపిల్లలు నడవడానికి దారి లేక VS369TV ఛానల్లో ప్రచురించిన వార్తను చూసిన ఎమ్మెల్యే గారు రాత్రి 2 గంటల సమయంలోనే జేసీబీతో దారి చేయించి చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే అంగన్వాడీ కేంద్రానికి కరెంట్ కూడా వేయిస్తానని నందికొట్కూర్ ఎమ్మెల్యే తొగురు ఆర్థర్ గారు VS369TV న్యూస్కి చెప్పడం జరిగింది.
సార్, పాములపాడు గ్రామము రెండవ అంగన్వాడీ కేంద్రంలో చిన్నపిల్లలు నడవడానికి దారి లేక సతమతం అవుతుంటే రాత్రి రాత్రి ఒక VS369 ఛానల్లో వచ్చిన వార్తను స్పందించి రాత్రి రాత్రే 3 గంటల సమయంలో జేసీబీతో చిన్నపిల్లలకు దారి వేయించి
నేను యాక్చువల్గా
సార్.
ఈ అంగన్వాడీ ఇక్కడ అంగన్వాడీ స్కూల్ ఇది. ఈ స్కూల్లో నుంచి మేము రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అంటే నేను చూశాను బాగా, వాళ్ళకే పెద్దోళ్ళకే ఇక్కడ వరకు ఆ చెట్లు అవన్నీ ఉన్నాయి. చిన్నపిల్లలు కొద్దిగా ముందు నడిపించుకుంటూ వస్తున్నారు. వాళ్ళు ఫోటో తీసుకొని కూడా కనిపించలేదు. ఇంతవరకు మా నోటీస్కి రాలేదు ఏంటని చెప్పేసి ఇమ్మీడియట్గా నేను సమ్మద్ అనే అబ్బాయికి నేను ఫోన్ చేయడం జరిగింది. ఇమ్మీడియట్గా రేపు పొద్దున్నే నేను ప్రొక్లైనర్ తీసుకుపోయి అక్కడ మొత్తం క్లీన్ చేసేసేసి చిన్నపిల్లలు తిరిగే స్థలము, పాములు వచ్చినా లేకపోతే అక్కడ ఏదైనా జరగడానికి కూడా ఆస్కారం ఉంటుంది, ఆ కుప్పలలో చెట్లలో మనుషులే కనిపించట్లేదు అని చెప్పి నేను ఉదయం చేయమంటే అబ్బాయి రాత్రే వెళ్ళిపోయాడు.
అవును సార్,
రాత్రి వెళ్ళిపోయి రాత్రే దాన్ని అంతటినీ క్లీన్ చేసి మార్నింగ్ అంతా అర్లీ మార్నింగ్ నేను లేచే వరకు నాకు ఫొటోస్ పెట్టడం జరిగింది.
అవును సార్.
నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే చిన్నపిల్లలు తిరిగే స్థలం అది, అక్కడ ఉన్నటువంటి టీచర్లు కానీ అంగన్వాడీ ఐసిడిఎస్ బృందం కానీ మా నోటీస్ కూడా తీసుకొని రాలేదు. మేము కూడా మన గడప గడప పోయినప్పుడు ఆ యొక్క ప్లేస్ కూడా మేము పోవడం తీసుకుపోలేదు. కాబట్టి అలాంటివి ఏవైనా ఉంటే పత్రికాముఖంగా కానీ లేకపోతే ఎవరైనా ఎప్పుడు మా దృష్టికి తీసుకొచ్చినా ఇమ్మీడియట్గా ఇటువంటి పనులు చేయడానికి ముందుంటామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా వినియోగించుకుంటున్నాం.
అంత తొందరగా స్పందించినందుకు అక్కడ స్కూల్ పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, అక్కడ గర్భిణీ స్త్రీలు ఆ చెట్లలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళ ఎమ్మెల్యే సార్కు ఈ ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలపడం జరిగింది సార్.
Thank you అన్న.
అలాగే ఒక 20 అడుగుల దూరంలో కరెంటు స్తంభం ఉంది. అక్కడ కూడా కొద్దిగా కరెంటు తీగ గుంజిస్తే చాలా బాగుంటుందని అక్కడ ఉన్న అంగన్వాడీ టీచర్లు చెప్పడం జరిగింది సార్.
తప్పకుండా తప్పకుండా అన్న, చెప్తాను, నేను మాట్లాడతాను.
Thank you sir.
Okay, thank you.
Thank you sir.
Top 10 లో మన ఎమ్మెల్యే గారు కృషివరుడు, నిరంతరం పేదల సంక్షేమ విధంగా పనిచేస్తున్న మన ఆర్ ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలమ్మా ఒకసారి. ఎందుకంటే 66 ఏళ్ల వయసులో కూడా ప్రతి గడపను, ప్రతి సచివాలయాన్ని నేరుగా సందర్శించడమే కాకుండా జగనన్న పంపించిన కరపత్రాన్ని ప్రతి ఒక్కరికి అందిస్తూ ఈ రోజు రాష్ట్రంలోనే 10వ స్థానంలో 10 టాప్ 10 లో మన ఎమ్మెల్యే గారు నిలవడం చాలా అభినందనీయ విషయం. ఈ విషయానికి మన వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఇక్కడికి వైఎస్ఆర్ చేయూత చెక్కులు అందుకుంటున్న ప్రతి ఒక్క మహిళకు కూడా గట్టిగా చప్పట్లు కొట్టి సార్ అభినందించాలని కోరుతున్నాను.
సార్ గారికి దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సుతో విఐపి లడ్డుతో పాటు అలాగే సార్ను చిన్న సత్కారం ఇస్తున్నాం.
మీ అందరికీ దసరా శుభాకాంక్షలు, రాబోయే దసరా శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి.
ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, మన మహిళలకి, అలాగే ఎమ్మెల్యే సార్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాతోటి మహిళలు గ్రామాల నుండి వచ్చిన వారికి అందరికీ నా యొక్క వందనాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ముఖ్య అంశం ఏంటంటే ఆడవాళ్ళ ముఖాలలో ఆనందం కనిపిస్తుంది. ఇక్కడ మన ఎమ్మెల్యే సార్ గారు కూడా చూస్తున్నారు. ఎందుకంటే నిన్న బ్యాంకు దగ్గరికి పోయినాను నేను, బ్యాంకు నిండా ఆడవాళ్ళే ఉన్నారు. ఏంటికబ్బా అని అడిగితే 18,000 తీసుకుంటున్నారు అని అంటున్నారు. కానీ మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక తమ్ముడిగా, ఒక అన్నగా, పింఛనిచ్చే వాళ్లకు ఒక కొడుకుగా, అంటే ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకోవాలంటే మన ఎమ్మెల్యే సారు మనతో సాధారణంగా మన అందరిలోన కలిసి ఆప్యాయతగా ఆయన పలకరింపులు, ఆప్యాయతగా ఆయన కలుసుకోవడమే మనకు అది గొప్ప ధన్యత. ఏ ఎమ్మెల్యేలు చేయని, ఎవరు చేయలేదు నిజంగా. మనకు మతికి వచ్చినప్పటి నుండి ఏ ఎమ్మెల్యేలు ఇట్లా చేయలేదు. మన ఎమ్మెల్యే సార్ గారు మనల్ని అంత బాగా అక్క చెల్లెళ్ళలాగా ఎంత మన గడప గడపకు వచ్చినప్పుడు కూడా నేను చాలా గమనించినాను సార్ను. విసుకకుండా ఎంత సంతోషంగా ఎంత ఆప్యాయతగా తిరిగి అందరినీ పలకరించినాడంటే ఇటువంటి ఎమ్మెల్యే సార్ మనకు ఉండడం కూడా మన అదృష్టమే. మరి ఈరోజు రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవం యాడుందా కను తెరువని మానవుడా, కళ్ళెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా.
రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. 9 నెలలు బరువనక భారం మోసిందెవరయ్యా, పురిటి నొప్పులను ఓడించి పురుడు పోసినది ఎవరయ్యా, నువ్వు కడుపున కదలంగా మురిసిన దమ్మేరా. రాయిని పూజ మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. కనిపించని దైవం ముందు కరుణించర దేవుడు అంటూ.
అలాగే పాములపాడు మండల కేంద్రమైన మిట్టకందాల గ్రామంలోని కురువ భీమశేఖర్ పార్టీ 987 మొక్కజొన్న కోసే మిషన్ను కొబ్బరికాయను కొట్టి రిబ్బన్ కటింగ్ చేసిన నందికొట్కూరు నియోజకవర్గం ఎమ్మెల్యే తోగురు ఆర్థర్.
ఏం చేయమంటావు? నాకు కట్టేయమంటావు? ఉంది టెంకాయ
అంటించి పెట్టలే, అంటించి పెట్టలే.
కుంకుమ
కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు. భూమి ఇక్కడ చెక్కు భూమికి చెక్కు.
కేరళ కింద.
కేరళ కింద పెట్టు.